ఫ్రెండ్స్, లాస్ట్ టైం మన ఛానల్లో ఒక 180 Sq yds house అయితే పెట్టాం కదా, 2 హౌసెస్ మనకి సేల్కున్నాయని చెప్పేసి అప్పుడు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఒక 145 Sq yds house అయితే ఉంది, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానని చెప్పేసి. సో ఇదే ఈ వీడియో అనేది. ఇది వచ్చేసరికి 145 గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. ఇది 20 x 65 కొలతలతో అయితే ఉంటుంది. 2bhk full furniture work అయితే ఉంటుంది. ప్రైస్ డీటెయిల్స్ అట్లాగే లోపల ఎక్కడ ఏ విధంగా ఏం చేయించారు ఏంటి ఇవన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు ఈ వీడియో అయితే చూడండి. సో ఇంటి కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 20 x 65 friends. ఇది టోటల్గా 145 Sq yds అయితే రావడం జరుగుతుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు. అండ్ ఈశాన్యం మనం చూసుకున్నట్లయితే ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అండ్ ఇది మనకి అంతా కూడా సెట్ బ్యాక్ ప్లేస్ ఇది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మెయిన్ డోర్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి టేక్ డోర్ అయితే తీసుకున్నారు. So front car parking area మొత్తం అంతా కూడా 10.5 x 18 సైజులు అయితే తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసరికి హాల్ ఫ్రెండ్స్ ఇది. సో ఇది 20 అడుగులు వెడల్పు ఉండడం వల్ల మనకి ప్యాటర్న్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇది 10-9 వెడల్పు ఉంటుంది. ఇది పొడవు వచ్చేసరికి ఒక 15 అడుగుల వరకు రావడం జరిగింది. సో టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి. సో ఇది హాల్. ఇది హాల్లో మనం చూసుకున్నట్లయితే పక్కన చూడండి, రైట్ సైడ్ ఒక విండో కూడా ఇచ్చేసారు. డోర్లోనే మనకి అది ఇన్బిల్ట్గా అయితే వస్తుంది. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఫ్రేమింగ్స్ మాదిరిగా ఇచ్చారు చూడండి. ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ అట్లాంటివి అయితే పెట్టుకుంటే బాగుంటుంది. ఇది 5 feet 2 inches way friends ఇది దారి అనేది లోపలికి. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, ఇక్కడ మీరు చూస్తుంది ప్లేస్ అంతా కూడా. సో 2 బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి ఇందులోని. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడ FCI కాలనీలో అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది సేమ్ ఇలాగే మనకి 2 హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ 145 గజాలు ఇల్లు లాంటిదే ఇంకొకటి కూడా ఉంది పక్కనే. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇది డైనింగ్ ఏరియా. లోపల చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది 9.5 అడుగులు వెడల్పు ఉంటుంది. ఇది 12-3 పొడవు రావడం జరిగింది. రెండు రూమ్లు కూడా కొంచెం పర్లేదు, మినిమం సైజ్ అయితే తీసుకున్నారు. సో సీలింగ్ డిజైన్స్ అన్నీ కూడా మనకి నార్మల్గా రావడం జరిగింది. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కింద వచ్చేసరికి స్లైడింగ్ డోర్స్ తీసుకున్నారు. అండ్ టాప్లో మనకి ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. Dark grey and light grey colours అయితే ఇక్కడ యూజ్ చేశారు. చూడడానికి మనకి లైట్గా స్టోన్ లుక్లో అయితే కనబడుతుంది చూడండి. లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి సిమెంట్ బళ్ళు ఇచ్చారు. అండ్ ఈ పక్కన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు చూడండి. సో ఇది 3-8 వెడల్పు ఉంటుంది, 6 అడుగులు పొడవుతో రావడం జరిగింది.
ఇంకా మనకి కమోడ్స్, ట్యాప్స్ ఇవైతే ఇంకా ఫిక్సింగ్ చేయలేదు, అది ఒక్క వరకే పెండింగ్లో అయితే ఉంది. సో అచ్చంపేట జంక్షన్కి కొంచెం దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. ఎవరైతే ఒక 2-3 కిలోమీటర్స్ ఉన్నా పర్లేదు, అచ్చంపేట జంక్షన్ కొంచెం దగ్గరలో ఉండాలి అనుకుంటే కనుక ఈ ఇల్లు అనేది ఖచ్చితంగా తీసుకోవచ్చు. అండ్ ఇంకా చాలామంది చాలా సిటీస్ నుంచి అయితే కామెంట్స్ చేస్తున్నారు, మాకు చాలా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, అన్నీ కూడా చూస్తున్నాము. సో టైం పడుతుంది ఫ్రెండ్స్, ఒకదాని తర్వాత ఒకటి అయితే పెడతాము. తప్పకుండా మీరు అడిగిన చోట అయితే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము, కొంచెం వెయిట్ చేయండి దాని గురించి అయితే కనుక. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది ఇది 13 2 × 9.5 సైజులు అయితే ఉంటుంది. అక్కడ ఒక సింగిల్ విండో కనబడుతుంది కదా, దాని టాప్లో మనకి విండో డోరే మనకి అద్దంతో అయితే తీసుకున్నారు. సో డ్రెస్సింగ్ టేబుల్ అనేది ప్రత్యేకంగా చేయించుకోకర్లేదు, ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇందులోనే మనకి ఒక మిర్రర్ అయితే ఇచ్చేసారు. అండ్ పక్కన చూసుకున్నట్లయితే మనకి స్లైడింగ్ డోర్స్తో వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. అండ్ బాత్రూమ్ కూడా చూసుకోండి, సేమ్ మనకి ఆ బాత్రూమ్ ఎట్లా ఉందో సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది ఈ బాత్రూమ్ కూడా 3 8 × 6 సైజులోని. సో ఇంక మనం ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టోటల్గా ఇదంతా కూడా 145 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన నార్త్ ఫేసింగ్ 2 BHK house ఇది. 2 హౌసెస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో దీని ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టోటల్గా ఇదంతా కూడా మనకి 60 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలోని. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి పూజా మందిర్, ఇది చూపిస్తున్నాను చూసుకోండి ఒకసారి. అండ్ ఇదే ప్యాటర్న్లో మీది కూడా ఏదైనా హౌస్ అనేది ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాం అనుకున్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఏపీ లేదా తెలంగాణలో కూడా ఎక్కడైనా కూడా హౌస్ సేల్స్ ఏమైనా చేయాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇదంతా కూడా బాస్కెట్స్, ఇవి blue and white colour combination అయితే తీసుకున్నారు. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ యూస్ చేసింది. అండ్ దీనికి ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను పదండి. సైజ్ చెప్పలేదు కదా, ఇది 5 3 × 11 సైజులో అయితే ఉంటుంది. 3 డోర్స్ విండో ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 6 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. సో ఇంత ప్లేస్ ఇవ్వడం వల్ల మనకి వాషింగ్ మిషన్ పెట్టుకున్న, అట్లాగే సామాన్లు కడుక్కున్న, బట్టలు ఒకవేళ ఉతుక్కుందాం అనుకున్నా కూడా ఫ్రీగా ఉంటుంది. సో 6 అడుగులు ప్లేస్ అయితే బాగా వదిలేరు వాష్ ఏరియా దగ్గర. అండ్ తూర్పు పక్కన కూడా మనం చూసుకున్నట్లయితే 2 feet 6 inches set back అయితే ఇచ్చారు. అండ్ అట్లాగే వెస్ట్ సైడ్ కూడా మనకి ఇంకొక 2 feet set back అయితే ఉంటుంది. కామన్ బాత్రూమ్ కూడా ఈ పక్కనే తీసుకున్నారు. సో ఇంకా కమోడ్స్ ట్యాప్స్ పెట్టలేదు కదా, కొంచెం మీకు చూడడానికి అంత అలా అయితే ఉండదు, బట్ అవి కూడా ఫిక్సింగ్ చేసుకొచ్చేస్తారు మ్యాక్సిమం ఒక 1-2 వీక్స్లోని. సో చూస్తున్నారు కదా మొత్తం హౌస్ అంతా కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ చేయడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లుగా అయితే అవుతుంది, తప్పకుండా లైక్ చేయండి.
సో ఇది పార్కింగ్ ఏరియా. 10 అడుగుల 9 అంగుళాలు మనకి వెడల్పు అయితే వచ్చింది ఇది. సో ఒక 3-4 బైక్స్ అయితే పెట్టుకోవచ్చు. కార్ పట్టేంత ప్లేస్ అయితే లేదు కానీ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మాకు కారు ఉంది అనుకుంటే కార్ అయితే కనుక బయట పార్కింగ్ చేసుకోవచ్చు. బయట పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్ అయితే కాదు. కారు ఉన్నా కూడా నో ప్రాబ్లం, బయట అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. సో మనకి 10 అడుగులు వెడల్పు వచ్చింది కార్ పార్కింగ్ అనేది. ఇంచుమించు 10 x 11 సైజులో అయితే ఉంటుంది parking area. So stair case ఎలా తీసుకోవడం వల్లే పార్కింగ్ ఏరియా అనేది కొంచెం బాగా కలిసి వచ్చింది వీళ్ళకి. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే 9x12 size pillars అయితే యూజ్ చేశారు. ఓవరాల్గా ఈ కన్స్ట్రక్షన్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 8 పిల్లర్స్ అనేవి రావడం జరిగింది. 2 హౌసెస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. అండ్ 180 స్క్వేర్ యార్డ్స్లో ఇంకొక ఇల్లు అయితే ఉంది, అది కూడా మీరు తీసుకోవచ్చు. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, వీలైతే అది కూడా ఒకసారి చెక్ చేయండి. మాకు కొంచెం పెద్దగా ఉండాలి, త్రిబుల్ బెడ్రూమ్ రావాలి అనుకుంటే ఆ వీడియో చూడండి, ఆల్రెడీ అప్లోడ్ చేస్తాము ఎవరైనా కొత్తగా చూస్తే కనుక. సో ఇది వాళ్ళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.